This is my life, ఇంకా నా జీవితము ఇంతే. నా జీవితంలో జరిగిన సంఘటనలను బట్టి I can imagine my future. చాలాసార్లు మనతో వచ్చిన సమస్య కూడా అదే. మనం గతంలో ఎదుర్కొన్న మిజరబుల్ సర్కమ్స్టాన్సెస్, దురదృష్టకరమైన భయంకరమైన పరిస్థితులను బట్టి మన భవిష్యత్తును మనం ఊహించేసుకొని, నా గతం ఇంత భయంకరంగా ఉంది కాబట్టి నా భవిష్యత్తు కూడా దాదాపు ఇంక ఇలాగే ఉంటుంది అన్నట్లుగా కొన్నిసార్లు మనం ఊహించుకుంటూ ఉంటాం. But I have a good news this morning. ఈ ఉదయకాల సమయంలో ఒక శుభవార్త మీకు తెలియజేయాలని ఆశిస్తున్నాను. అదేంటంటే, నీవు సజీవుడైన దేవుని యేసుక్రీస్తు ప్రభువును ఏ విధంగా రూతు హత్తుకుందో ఆ విధంగా నువ్వు కూడా ఆయనను హత్తుకొని ఆయనను వెంబడించగలిగితే నీ యొక్క గతము నీ భవిష్యత్తును ఏమాత్రం కూడా ఇన్ఫ్లుయెన్స్ చెయ్యదు. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. Your past is not going to decide your future if you are in Christ Jesus. ఏసయ్యలో నువ్వు ఉంటే, ఏసయ్యతో నీ జీవిత ప్రయాణాన్ని నువ్వు ముందుకు నడిపిస్తే, ఒకవేళ నీవు నమ్ముకున్న వ్యక్తులు, కట్టుకున్న వ్యక్తులు ఎవరు నాకు ఆధారం అనుకున్నా వారు ఒకవేళ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినా, నువ్వు పట్టుకున్న దేవుడు, జీవం కలిగిన దేవుడు, నమ్మదగిన దేవుడు మాత్రం నీ జీవితాన్ని అంతం వరకు నడిపించి, గతంలో నీకు జరిగిన భయంకరమైన పరిస్థితుల ప్రభావము నీ భవిష్యత్తు మీద లేకుండా ఆయన గొప్ప కార్యము జరిగించేవాడు.